అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే ఆదివారం జరిగినటువంటి ఎద్దుల సంతకి ఎద్దుల కంటే దూళ్ళు విపరీతంగా కలిసి వచ్చినటువంటి ఒంగోలు పాలపల్ల దూడల ధరలు అయితే ఈరోజు అయితే ఈ వారంలో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఉందా వీడియోలోకి వెళ్దాం. అన్న నమస్తే.
మనోడే వాండర్ చెప్పురా.
ఇతను కూడా కాదు ఇప్పుడు.
మా అబ్బాయి చెప్పు.
ఏ వద్దు అన్న నమస్తే, మీ పేరు?
రాజు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోదాడ.
కోదాడ నుంచి వచ్చారు. ప్రస్తుతానికి ఇప్పుడు చూసేటువంటి దూళ్ళు కూడా ఎన్ని వేసుకొచ్చారు? ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు?
ఇరవై దోళ్ళు వేసుకొచ్చాను. ఫస్ట్ నలభై నుంచి ఎనభై దాకా.
ఎనభై దాకా ఉన్నాయి.
లాస్ట్
ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఉండేటువంటి ఈ ఇప్పుడు ఉండే సరుకు కంటిన్యూ ఉంటుందా, ఇంకా ఇది సీజన్ మాత్రం ఉంటుందా?
కంటిన్యూ మాది.
మీది మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు అరవై ఎనిమిది పది సున్నా ఎనిమిది.
పేరు?
రాజు.
రాజు. చూశారు కదా, వీటన్నిటిలో దూడలు జత నలభై వేల నుంచి ఎనభై దాకా ఉన్నాయి.
ఎనభై దాకా ఉన్నాయి.
మరి ఆ నాణ్యంతో ఉన్నటువంటి దూడలు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే సంప్రదించవచ్చు.
ముందు కొంచెం చెప్పుడు తిరుగురా సామనా ఫోటో దింపుతాడు.
మంచిగా తిందాం
ఓ మనిషేటలే.
మీరు. మొత్తం పద్దెనిమిది ఏమున్నాయి? పద్దెనిమిదిలో ఫస్ట్ లాస్ట్ రేట్లు
అరవై కాటు నుంచి చూడనా.
జత స్టార్టింగే అరవై కాడ నుంచా?
అరవై
పెద్ద ఆశయమైనట్లున్నావు. అవును, నెంబర్ రేపు.
nine double five three zero one zero one seven six.
దీంతో పాటు ఏమైనా గుండెత్తే అవకాశం ఉందా? నువ్వేమైనా మనిషి ఆ మస్తు మేపినారు నేనే
ఏం లేదు, ఏం లేదు, తినేది అన్నీ అయిపోయినా చేరిపోయినాక ఊకుందంగా.
ఊరిని. దూడలు కూడా చూశారు కదా ఏ విధంగా ఉన్నాయని దూడలు అన్నీ కూడా. ఏం చెప్పినావు జోడి ఇది?
యాభై ఆరు చెప్పినాను.
యాభై ఆరు వేలు. ఈ జోడి
ఆ జోడి నలభై ఎనిమిది చెప్పిన.
సింగిల్?
సింగిల్, అదే సింగిల్, అదే single.
ఇదే సింగిల్లా? Okay, ఎక్కడి నుంచి వచ్చి?
Soganur seven six zero one zero four three four eight four.
so number రేపు. Okay, అబ్బాయి చాలా స్పీడ్ ఉన్నాడు. మరి ఆ ముద్దు కదా దూడలు కావాలంటే నేరుగా అబ్బాయి దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు సీజనా దూళ్ళు నాకు అర్థమే కాదు, ఏంది ఇంత విపరీతంగా అసలు అర్థం కాదు. మీరు ఎవరైనా కొంచెం అనుభవజ్ఞులు ఉంటే చెప్పండి. ఇప్పుడు మన ఎద్దులకి వ్యవహారం లేదు కదా, దూళ్ళు ఎందుకు కడుతున్నారని?
ఏమప్పా కనేపాడు దర్శనమే లేదు.
అవు రేపు పెళ్లి చేసుకోవడానికి ఏంటి మూడో
మరి ఇంక దాన్ని వేసేమని తిచ్చి అదోటి పట్టపో.
అంతే. ఎన్ని వేసుకొచ్చినావు?
పది
పది. ఫస్ట్ లాస్ట్ ఏమున్నారు ధరలు?
మరి యాది నీకు సూట్ అయ్యేది పట్టుకో. ఇంత ఇంత వేల వరకు ముప్పై.
ఓకే, నెంబర్ రేపు అరవై మూడు సున్నా మూడు.
అరవై మూడు సున్నా మూడు డెబ్బై నాలుగు పదహారు తొంభై ఆరు.
Okay right. పేరు?
సోగనూరు రంగస్వామి గౌడ్.
అబ్బబ్బబ్బబ్బ. రామా, ఎన్ని వేసుకొచ్చిన?
పదమూడు వచ్చిందన్నా.
పదమూడా? ఎవరివి? మనమైనా?
నావే.
ఎంత చెప్పినా మీవి?
ఇది డెబ్బై ఆరు చెప్పినా.
డెబ్బై ఆరు. సింగిల్ నలభై ఆరు వేలు.
అది నలభై ఆరు చెప్పినా.
Number?
Double nine six three one six one four one six.
Okay right. అదేవిధంగా మీ దగ్గర ఎవరి దగ్గర ఆవు ఉంటే అన్నగారికి అయితే నేరుగా కావాలా. మీ పేరండి?
చిన్న వగరు.
చిన్న. ఏ ఊరు నుంచి వచ్చారు? ఒగురూరు. ఆవు అంటే ఏ జాతి ఆవు కావాలి? ఏ జాతి అయినా సర్లేదా, లేకుంటే కలర్ ఏమన్నా?
కలర్ అయితే
వైట్ కలర్, తెలుపు ఎరుపు అట్లా పర్లేదా? తెలుపే, నలుపు వద్దు. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై సున్నా ఒకటి సున్నా ఒకటి సున్నా ఒకటి సున్నా ఒకటి
డెబ్బై సున్నా ఒకటి. ఓకే. నచ్చితే ఎక్కడ దాకా పెడతారు?
ఇంకా ఇరవై ఐదు ముప్పై.
ఇరవై ఐదు నుంచి ముప్పై. నచ్చితే ఇంకొంచెం అటు ఇటు అయినా కూడా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే నేరుగా అన్నట్టే సంప్రదించండి. అల్లేసింది ఏదేమన్నా?
రాస్తుంది.
ఇరవై ఒకటో తారీఖు జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో ఏడో నెలలో మరి దూళ్ళ ఇది సంసారం.